అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో ఏం మాట్లాడుకున్నామంటే, ఉదయాన్నే నిద్రలేసి మామూలుగా యోగా చేసుకున్నాను. యోగా చేసుకొని ధ్యానం వచ్చేసి శివాలయంలో చేసుకున్నాం, సోమవారం కదా అనేసి అనుకున్నాను. సరే అనేసి ఇంకా రెండో దాంట్లోనూ కింద క్లీన్ చేసినాక బట్టల బట్టలు ఉతికే అక్క ఫోన్ చేసింది. నైటే ఫోన్ చేసింది, నేనే మర్చిపోయినాను బట్టలు నానబెట్టేది. ఇంకా సరే అనేసేసి ఇంక మరీ పైకి ఎక్కొచ్చినాను. ఇంకా ఏమంటే స్నానం చేయలేదు. ఇంక సరేలే అనేసేసి ఆరు పది అయింది అప్పుడు టైము. బాగా చూడండి తెల్లగా తెల్లారేసింది. ఇంకా వచ్చేసేసి ఇంకా పైకి వచ్చేసి ఇంకా మా వారు అప్పటికి లేయలేదు. ఇంక సర్లే అనేసి ఇంక మళ్ళీ పైకి వచ్చి ఇంకా మా వారిని కానీ లేపి, రాండి పోదాము, మీరు బ్రష్ చేస్తానండి, నాకు అట్లే వీడియో తీసి పెట్టండి, నేను బట్టలు నానబెడతాను అనేసి అన్నాను. ఇంకా సరేలే అనేసి ఇంక మరి ఇంక అంతా బట్టలు నానబెట్టేసేసి ఇంకా అంతా ఇంకా పైన అంతా నైట్ నూకినాను కానీ బట్టలు నానబెట్టేది మర్చిపోయినాను. ఇంక సర్లే ఇంకా ఆ ఫ్యాన్లో అన్నీ ఇంక ఎట్లా వచ్చినాను అంతా డస్ట్ అంతా అట్లా అనేసేస్తాము అనేసి పైకి ఎక్కినప్పుడల్లా అట్లా అనేస్తా అంటాను. ఎక్కడ దుమ్ము లేకుండా నీట్గా ఉంటుంది. ఇది మూడో ఫ్లోర్లో ఇది ఒక బెడ్రూము. ఇక్కడ ఐరన్ చేసుకునేకి రెడీ, ఎప్పుడు అట్లే ఉంటుంది. పిల్లలు ఉంటేనే ఇంకా ల్యాప్టాప్ అవన్నీ పెట్టుకుంటారు కదా, అప్పుడు తీసేస్తాము. పిల్లలు లేనప్పుడు అట్లా ఒక బెడ్షీట్ వేసేసి పెట్టింటాను. బట్టలు అక్కడే అక్క ఉతుకుతుంది కదా, ఆ తర్వాత అట్లే ఇంకా ఐరన్ కానీ చేసేసుకుంటాము. నేను చేస్తా, మా వారు చేస్తారు. నేను కొంచెం తక్కువే చేస్తా, మా వారే కొన్ని ఎక్కువ చేస్తా అంటారు బట్టలు. ఇంకా మేము పైకి వచ్చినాను కదా, ఇంకా చెత్త తీసకపోతారే అన్న వాళ్ళు వచ్చినారు. ఇంకా సరేలే అనేసి అన్నకు చెప్పినాను, అన్న ఒక నిమిషం ఉండన్న దిగొస్తాను అంటే సర్లే ఎక్కరా అన్నాడు. ఇంకా సరే కిందికి వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా అప్పటికి ఇంకా ఇంకా స్నానం చేసేసి ఇంక మరి బయట అంతా క్లీన్ చేసుకొని ఒకటేసారి క్లీన్ చేసుకొని ముగ్గేసుకొని ఒకటేసారి ఇంకా దీపారాధన చేసుకున్నాంలే, లేట్ అయిపోయింది అనేసి అప్పటికే ఏడున్నర అయింది. ఇంకా సరే ఇంకా అనేసేసి ఇంకా ముగ్గంతా ఇంకా ఇక్కడ ఒక అర్ధగంట అవుతుంది కదా, ఇంకా ఆవు వచ్చింది, ఆవుకు పెట్టేసేసి తర్వాత ఇంక అన్ని ముగ్గులు వేసుకున్నాను. ఈరోజు సోమవారం కదా, ఇట్లా తామర కలవ పువ్వులో శివయ్య వచ్చేలా విధంగా అక్కడ శివయ్యని వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దీపారాధన చేసుకున్నాను. ఇంకా స్వామికి వచ్చి పూజ అంతా అయిన తర్వాత అట్లా నెమిలిపించాలుంటాయి నా దగ్గర, ఆ విధంగా స్వామికి అంటాను. నిన్న ఆదివారం రోజు వచ్చేసి అమ్మోళ్ళ ఇంటికి పోయింటే మల్లెపూలు అన్నీ అమ్మ మాల కట్టించిండే. సరేలే శివయ్యకి వేసేసి నేను పెట్టుకున్నామనేసి శివపార్వతుల అరుణాచలం ఫోటో ఉంది కదా మన ఇంట్లో, స్వామి అమ్మవారికి వేసేసి మాల సమర్పించేసి తర్వాత కొన్ని స్వామికి పెట్టి మరి కొన్ని నేను పెట్టుకున్నాను.
నేను వచ్చేసి ప్రతి సోమవారము గురప్ప స్వామిని గంగమ్మనని కొలుస్తాను. అది వచ్చేసి మైలవరంలో ఉన్నారు. మా అమ్మ వాళ్ళ కులదైవము, ఇంటి దే ఇంటి దైవం అంటారే గురప్ప స్వామి గంగమ్మ అని. మైలవరము కడప జిల్లా, అక్కడ ఉన్నారు ఆ స్వామి. మనం పోయినప్పుడు వీడియో తీసి పెడతాను. నా ఇష్టదైవం దుర్గమ్మ, ఇగ్గో నా ఇష్టదైవం ఈమె దుర్గమ్మ. ప్రతిరోజు ఆమెను నేను కూర్చున్నా లేసినా మా ఇంటి పేరు కానీ దుర్గా నిలయము. నాకు పిల్లల పేర్లు కానీ మనోహర్ దుర్గా, మణిసాయి దుర్గా అని నా పిల్లల పేరు కానీ పెట్టుకున్నా. అంత ఇష్టం అమ్మవారంటే. నేను ప్రతి మంగళవారం బాగా కొలుస్తాను. ఇంకా అది కాక మనకి ఈరోజు సంకష్టి, ఈరోజు సో సోమవారం మధ్యాహ్నం వచ్చింది, మంగళవారం మధ్యాహ్నంకి వెళ్తుంది కదా. అందుకు దేవాలయం సోమవారం వచ్చేసి సాయంత్రం దేవాలయంలో మాకు జరుగుతుంది. అక్కడ పోయి పూజా విధానం చూసి అక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చినాను. అది కానీ మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. నేను వచ్చేసి మంగళవారం ఉదయం చేసుకున్నామని అనుకున్నా. మీకు మరొక వీడియోలో మన ఇంట్లో సంకష్టి నేను ఏ విధంగా చేసుకుంటానో మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇంక ఇండ్లంతా బాగా ఇట్లా బాగా అన్నీ సర్దుకొని మనకు ఉండే దాంట్లోనే బాగా సర్దుకొని నాకు నీట్గా పెట్టుకొని దీపారాధన చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. బయటికి వెళ్ళిన మగవాళ్ళు కానీ మనం కానీ బయటికి వెళ్ళి వస్తాం కదా, ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి అడుగు పెడతానే చాలా ప్రశాంతతగా ఉంటుంది. మనకు అవి కాళ్ళ ఇవి కాళ్ళ అనుకోవద్దండి. మనకు ఉండే బట్టలు కట్టుకొని స్నానం చేసి ఉండే మన ఉతికిన బట్టలు కట్టుకొని మనం కొంచెం ఎక్కువ నూనె రోజు దండిగా నూనె వేసి దీపారాధన చేసి చాలా టై చాలాసేపు వెలిగిస్తే ఒక తొందరగా అయిపోతుంది ఆయిల్. లే కొంచెం కొంచెం ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసి దీపారాధన చేసుకోండి రెండు పూట్ల మీకు చేతనైనట్ల. లేదనుకో సాయంత్రం పూట ఆరున్నర నుండి ఏడు లోపల దీపారాధన చేసుకుంటే, ఆరు నుంచి ఏడు లోపలైనా దీపారాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. దీపారాధన మటుకు మరవ మర్చిపోద్దండి. మీకు ప్రతి పనిలోనూ విజయం కలగాలంటే మనం దీపారాధనే చేసుకోవాలా. మనం ఇంకా కిచెన్లోకి వచ్చేసినాను. ఇంకా కిచెన్లో వచ్చేసి ఈరోజు ఇంకా అన్నపూర్ణేశ్వరికి నమస్కారం. అగ్నిదేవునికి వచ్చేసి నేను స్టవ్ పైన అక్కడ కిటికీలో ఒక పుష్పం పెడతా. ప్రతిరోజు ఒక పుష్పం పెడతా. ఉందనుకో పుష్పం పెడతా, లేదనుకో నమస్కారం పెట్టుకుంటా. నమస్కారం కానీ పెట్టుకుంటాను. ఉంటాయి కాబట్టి ఒక పుష్పం పెట్టుకుంటాను. ఈరోజు నూనె వంకాయను పొద్దున్నే టిఫిన్కు రాగి సంగటి చేసిన, మధ్యాహ్నము కొంచెం మజ్జిగ చారు చేసేసుకొని ఇంకా అది ఇది రెండు తినేసినాము. మళ్ళీ వచ్చేసి మనము సపోటా జ్యూస్ చేసుకున్నాము.
తీరా సాయంత్రం వచ్చేసి అవ్వ దోసకాయ కో కోసింది. కీరా దోసకాయ తింటారు చూడండి, దాన్ని దోసకాయే లేండి అనేది. దోసకాయ కోసింది. ఇంకా నా నేను మా వారిద్దరం ఆ టైంలో తినము, సర్లే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇంకా సపోటాలు రెండు రెండు గ్లాసులకు చేస్తాను. జ్యూస్ అవ్వ తాగదు. అది ఏమేమి చేసినానంటే ఐదు సపోటాలు వేసినాను, ఒక్క దోసకాయ పీస్ ఉంటే వేసినాను, కొన్ని పాలు వేసిన, తేనె వేసిన, అంతే. నేను చక్కెర వేయను, ఇంకా ఏం వేయలేదు. ఇంకా వేరే వీడియోలో ఇంకో రకం సపోటా జ్యూస్ కానీ చేపిస్తాను. మనం నీరసంగా ఉంటాం చూడు, అప్పుడు ఇది తాగితేనే శక్తి వెంటనే వస్తుందంట. కానీ వెయిట్ ఎక్కువ ఉంటారే వాళ్ళు సపోటాలు తీసుకోకూడదంట. సపోటాల గురించి నాకు తెలిసిండేది. మరి ఇంకా ఏమంటే షుగర్ పేషెంట్లు అస్సలు తీసుకోకూడదంట. ఉండి స్వీట్ ఉందని ఒక్కటి తిన్నామనుకో చాలా స్పీడ్గా పెరిగిపోతుందంట షుగరు. షుగర్ పేషెంట్లు అస్సలు తీసుకోకూడదు. చాలా లావు ఉంటారే, సన్న కాలని డైట్ ఫాలో అవుతా అంటారే వాళ్ళు తీసుకోకూడదు. సన్నగా ఉంటారు చూడు వాళ్ళు తీసుకోవచ్చు. మళ్ళీ ఫీవర్ వచ్చి చాలా వీక్ అయిపోయి ఉంటారే వాళ్ళు కానీ ఈ జ్యూస్ తాగొచ్చు. సపోటాలు తినడం వల్ల కానీ చాలా మంచి జరుగుతుందంట. కొన్నిటికి కొన్ని తినల్లా, మనం కొన్ని తినకూడదు. కానీ ఆ కొన్నిలో కానీ నీకు పడేది నాకు పడదు, నాకు పడేది మీకు పడదు. కాబట్టి ఒక్కరోజు తింటానే మనకు అర్థమవుతుంది. వాళ్ళు తిన్నారే మనం తిన్నాం అనుకున్నాం అనుకో, ఒక్కరికి పడుతుంది ఒకరికి పడదు. అది మనం ఒక్కరోజు తింటానే మనకు అర్థం అవుతుంది. పడలేదనుకో దాని జోలికే మనం పోకూడదు, దానివల్ల ఎంత లాభం ఉన్నా కానీ. ఇంకా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇంకో నాకు ఒక గ్లాసు, మా వారికి ఒక గ్లాసు. నూనె వంకాయకి వచ్చేసి చెప్తాను మెజర్మెంట్లు అంతే, చూపించలేదు, మరొక వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కడాయి పెట్టేసినాను. కడాయి పెట్టి శనక్కాయ విత్తనాలు, కొబ్బరి, నూగులు, ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు వేసేసి బాగా వేయించేసినాను. మళ్ళీ మిక్సీ జార్లోకి వచ్చి కొంచెం చింతపండు, రాళ్ళుప్పు, పసుపు, కారం పొడి వేసేసి ఈ పౌడరు వేసేసి పసుపు వేసేసి బాగా గ్రైండ్ చేసేసిన. గ్రైండ్ చేసినాను. ఆనియన్స్ ఇంకా ఆనియన్స్ను కరివేపాకు కొత్తిమీర తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి పోపు వేసేసినాను. పోపు వేసేస్తానే వెంటనే వచ్చేసేసి ఇంకా ఈ పౌడర్ అంతా ఆడించుకున్నాం కదా, గుత్తొంకాయలకి నించుకొని మిగిలిన పౌడర్ అంతా దాంట్లోకి వేసేసినాను. దాంట్లోకి వేసేసి ఆ వంకాయలు వేసిన. మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకొని ఒక్క విజిల్ ఇచ్చుకున్నాను. గిన్నెలో పెట్టుకుంటే కొంతసేపు ఉడికించుకోవచ్చు. ఒక్క విజిల్ ఇస్తానే వంకాయ బాగా మెత్తగా అయిపోయింది. అవి మన చెట్లల్లోటివే కదా, బాగా ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి అనేసి చేసినాను. బాగా టేస్టీగా ఉంది. మీకు ఒక్కరోజు నేను చేసి చూపిస్తాను. మరి సోమవారం సాయంత్రం వచ్చేసి ఇంకా దేవాలయానికి వచ్చినాను. దేవాలయంలో ఫస్ట్ ఇంకా వినాయకునికి అభిషేకం జరుగుతుంది. సంకష్టి కదా, పూజ జరుగుతుంది. మా అంతలో వాళ్ళు పూజ చేసేలో కొంచెం వీడియో తీసిన. ఇవి అష్టోత్తరాలు చదువుతా అంటే సహస్రనామాలు చదువుతా అన్నారు వినాయకునివి. ఇంకో చూడండి, సంకష్టి రోజు కానీ ఇంత జనం వస్తారు మాకు దేవాలయం లోపల బాగా.
అశ్వే
ఈ విధంగా స్వామి అమ్మవార్లను వినాయకుడిని దర్శనం చేసుకొని తీ ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని ఆటికి ఎనిమిది గంటలు అయింది. ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చి జొన్న రొట్టె చేసుకొని వంకాయలకు తినేసినాను. మనము మరొక వీడియోలో కలుద్దాం.